Hello my dears, అవిసె గింజలతో కారం పొడి తయారు చేసుకున్నానండి. ఇందులో ఇంకా కొన్ని రకాల పప్పులను కూడా యాడ్ చేసుకున్నాను. అందులో ముఖ్యంగా నువ్వులు, అలానే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చిని యాడ్ చేసుకుని ఈ కారం పొడి అయితే తయారు చేసుకున్నానండి. ఈ కారం పొడి చక్కగా మనం రైస్లోకైనా తినచ్చు, లేదంటే ఇడ్లీ దోశల్లో కూడా తినచ్చు. ఇది పిల్లలకి పెద్దలకి కూడా చాలా హెల్దీ కారం పొడి అండి. ముఖ్యంగా ఇందులో యాడ్ చేసినటువంటి పదార్థాలన్నీ కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటివి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ని రోజు తీసుకోవడం ద్వారా మనకి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అనేవి పుష్కలంగా లభించి గుడ్ కొలెస్ట్రాల్ అనేవి పెరిగి గుండె జబ్బులు రాకుండా చేస్తుంది. అలాగే పిల్లల్లో మెమొరీ పవర్ పెంచడానికి కూడా ఈ ఫ్లాక్స్ సీడ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులో యూజ్ చేసినటువంటి నువ్వుల ద్వారా మనకి కాల్షియం లభిస్తుంది. అలానే గుమ్మడి పప్పుల నుంచి మనకి జింక్ అనేది పుష్కలంగా లభిస్తుంది. శనగపప్పు, మినపప్పు ద్వారా మనకి ప్రోటీన్ అనేది లభిస్తుంది. మిరియాలు, జీలకర్ర, కరివేపాకు కూడా మన హెల్త్కి ఎంతో మంచిది.